పెళ్లి వీడియో వచ్చేసింది ఫ్రెండ్స్. మా కోడలు శ్రీవేణి పెళ్లి వీడియో ఇది మీరు చూస్తున్నది. షార్ట్ కట్లో చేసినా కానీ మంచిగా ఉంటుంది. ఇక చూడండి, పలహారం తీసుకొచ్చాం పెళ్లి కొడుక్కి. పొద్దున మనం ఛాయ్ను పలహారం ఇవ్వడానికి వస్తాం కదా, పెళ్లి కాకముందు ఎదుర్కోకముందు. ఇక అక్కడికి పలహారం తెచ్చినాం. ఇక ఇంటికన్నైతే మనం మంచిగా పూజ అయింది. పూజ అయిన తర్వాత ఇప్పుడు ఓడి బియ్యం కలుపుతున్నాం. ఎందుకంటే వెళ్ళక ముందే మనం లక్ష్మక్కకు అంటే మా ఆడబిడ్డ కోడి బియ్యం పోసిన తర్వాత పెళ్లి కాడికి వెళ్తారు కదా, తల్లిగారు తెచ్చిన బియ్యం పోసిన తర్వాత, అందుకని అట్లా ఓడి బియ్యం కలుపుతున్నాం అన్నమాట. ఇక ఓడి బియ్యం కలుపుడు అయిపోతుంది, అందరు చేతులు వేయడం అన్నీ అయిపోతున్నాయి. ఓడి బియ్యం అయితే కలుపుతున్నాము. ఇక షార్ట్ కట్లో ఉంటుంది వీడియో అయితే మస్తు ఉంటుంది, మంచిగా చూడండి. ఓడి బియ్యం పోద్దామని అన్నీ రెడీ చేసినాం, కానీ తొందరలోనైతే ఇంకా పొద్దున పోయడం వీలు కాలే ఓడి బియ్యం. ఇక పెళ్లి కాడికి సీదా వెళ్ళిపోవడం జరిగింది అన్నట్టు. ఎందుకంటే మస్తు ఇక పెళ్లి టైంకి మనం టైంకు పెళ్ళి కావాలని అట్లా కొంచెం తొందరగా జరిగింది. ఇక అన్నీ ఆల్మోస్ట్ అన్నీ రెడీ పెట్టింది ఇక మా చెల్లెనైతే. చూడండి, ఇక ఇప్పుడైతే మేము తలవాల బియ్యం అన్నీ ఎత్తుకున్నాడు మా మరిది. ఇక మా చెల్లె వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం అబ్బాయిని అమ్మాయిని ఎదుర్కోవడానికి పోతున్నాం అన్నట్టు. ఇక అందరం అయితే పోతున్నాం చూడండి. ఇక అబ్బాయి దగ్గరికి పెళ్లి కొడుకు దగ్గరికి తీసుకొస్తారు. ఇక్కడ ఇప్పుడు ఎదుర్కోళ్ళు అంటారు కదా, ఎదుర్కోళ్ళు అన్నమాట. ఇక్కడ ఎదుర్కోళ్ళు అయిపోయినాక డైరెక్ట్ కళ్యాణ మంటపానికి. ఇక శ్రీవేణి చూడండి ఎంత ముద్దుగా రెడీ అయింది పెళ్లి కూతురు, మస్తు కడ వచ్చింది పెళ్లి కడ, చాలా చిన్న పిల్ల, ఎంత బాగుందో. ఇక పెళ్లి కడ ఎదుర్కోళ్ళ కడ మనం చూసే వీడియో మంచిగా షార్ట్ కట్లనైనా అన్నీ చూపిస్తాం మీకు. ఇక అన్నీ ఇక మనం ఎదుర్కోళ్ళ కాడ ఏమేమి ప్రాసెస్ ఉంటాయో అవన్నీ జరిగినాయి. ఇక రానే వచ్చినాం పెళ్ళి షార్ట్ కట్. ఇగో పెళ్లి పందిరి మీరు చూసేది. ఎందుకంటే షార్ట్ కట్లో షార్ట్ కట్లో వీడియో చేసినా మంచిగా ఉంది. పెళ్ళి స్టార్ట్ అయింది ఆల్రెడీ, టైంకు పెళ్ళి కావాలని. ఇక కాళ్ళు అయితే మా కృష్ణ కడుగుతున్నారు, కృష్ణను సంధ్య. ఎందుకంటే మంచిగా ఇక చూడు కాళ్ళు కడిగే కార్యక్రమం స్టార్ట్ అయింది. పెళ్ళి టైం కావాలన్న ఆలోచనలతో తొందర తొందరగా మంచిగా పంతులు అయితే అక్కడ ఎదుర్కోళ్ళ కాడనే జీలకర్ర బెల్లం కూడా పెట్టించిండు టైంకు. ఇక తాళి కడుతుండు. తాళి అందరు ఆశీర్వదించండి మంచిగా మా కోడల్ని, నిండు నూరేళ్ళు చాలా పిల్ల పాపలతో మంచిగా ఉండాలని ఆశీర్వదించండి. తాళి కట్టు శుభవేళ ఇక అయిపోయింది. తాళి కట్టే టైం చూడండి. పెళ్ళి మాత్రం చాలా బాగా జరుగుతుంది మంచిగా. ఇక తాళి కట్టినాక ఇక్కడ నుండి మీకు అన్నీ మంచిగా ఉంటాయి ప్రాసెస్ ఏదైనా వీడియోలో. పెళ్ళి అంటే ఎట్లా జరుగుతుంది అనేది ఈ వీడియో చూస్తే మీకు మంచిగా ఉంటుంది. ఇక చూడండి అమ్మాయితోని మంచిగా ఫోటోల కాడ అన్నలు మస్తు ఇట్లా బాగా ఏం లేట్ చేయలే, పెళ్ళి కావాలన్న తొందరలో ఫోటోషూట్ తర్వాత జరిగింది. ఇక మంచిగా తాళి కడుతుండు. అందరమైతే పెళ్ళి టైంలోనైతే అందరం మంచిగా దగ్గర ఉండి చాలా సంతోషంగా ఉంది. పెళ్ళి అన్న టైంకు అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఎవరైనా కూడా ముహూర్తం టైం వరకే అన్నీ జరిగిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, తాళి కడుతున్నాడు పెళ్ళి కొడుకు, పెళ్లి కూతురికి తాళి కడుకు కడుతున్నాడు. అందరు ఆశీర్వదించండి మంచిగా, శ్రీవేణి బాగుండాలి వాళ్ళ దాంపత్య జీవితం అని అందరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
ఎంత మంచిగా టైంకు పెళ్ళయింది, నిదానంగా ప్రశాంతంగా అన్నీ కూడా ఏ టైంకు జరగాల్సినవి ఆ టైంకు మంచిగా జరిగినాయి. ఇక పెళ్ళి జరిగింది. ఇక చూడండి మట్టెలు పెట్టే సమయం, మట్టెలు పెడుతుండు పెళ్ళి కొడుకు. మీకైతే అన్నీ షార్ట్కట్లో చూపిస్తున్నా, ఎందుకంటే మనకి పెళ్ళిలో ఏ తంతైనా తొందరపాటు లేకుండా ఇక మంచిగా జరుగుతుంది. ఇక చూడండి పంతులైతే తలంబ్రాలు ఓపిస్తున్నాడు. తలంబ్రాలు పోసే కన్నా అయితే చాలా బాగుంటుంది ఎవరి పెళ్ళిళ్ళైనా కూడా. చూడండి వీళ్ళైతే ఫస్ట్ నిదానంగా పోసుకుంటారు తలంబ్రాలు, ఇక తర్వాత అయితే మొత్తం ఎవరి పెళ్ళిలో అయినా అయినా అంతే కదా, తొందర తొందరగా పోసుకుంటారు. తలంబ్రాలు అయితే నిదా నిదానంగా మంచిగా పోసుకుంటున్నారు. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూస్తే ఆ పెళ్లి తంతు ఎలా ఉంటుంది అని ఎవరైనా కూడా పెళ్ళి పూర్తిగా చూడని వాళ్ళకి కూడా మనకి అర్థమవుతుంది అన్నమాట. అందుకనే ఇక పెళ్ళి <laughs> మొత్తం ఇంకా తొందర తొందరలో ఇక ఈ తలంబ్రాలు తర్వాత అమ్మాయి అబ్బాయి హ్యాపీగా అంటే సంతోషంగా ఒకరికొకరు ఎక్కువ నేను ఫస్టా నీవు ఫస్టా అంటూ తొందరగా తలంబ్రాలు అయితే పోసుకుంటున్నారు. ఇటు సైడ్ గంపల తలంబ్రాలు అయిపోగానే అటు సైడ్ పోసుకోవడమే. ఇంకా అక్షంతలు అయితే ఎంత మంచిగా తలంబ్రాలు పోసుకుంటున్నారు. ఇట్లా మనం ఎంత హ్యాపీనెస్ ఎంత సందడి ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము. మొత్తం మీద అబ్బాయి అయితే మొత్తం ఇంకా మా కొడుకు అయితే మొత్తం గంపల అన్ని తలంబ్రాలు శ్రీవేణికి పోశాడు. ఇంకా తర్వాత ఇప్పుడు నిదానంగా పోస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది అసలు. ఈ టైం ఏర్పడలేదు, ఎంత తొందరగా అంటే అంత తొందరగా పెళ్ళి అయిపోయింది. చలికాలం కనుక కొంచెం ఎవరైనా కూడా మనం అనుకుంటాం కానీ మార్నింగ్ స్టార్ట్ అయిన పెళ్ళి ఈవినింగ్ దాకా మంచిగా అన్ని ప్రాసెస్లు కూడా మంచిగా జరిగినాయి. ఇప్పుడు ఓడిబియ్యం పోసినాం లక్ష్మక్కకు వచ్చిన తర్వాత. ఇక ఐదు పిరికిళ్ళు అయితే తీస్తుంది. ఇక మా చెల్లె అక్కడ ఉన్నామే, మా చెల్లె తార. ఇక ఐదు పిరికిళ్ళు ఆడబిడ్డలు ఓడిబియ్యం తీస్తే ఇటైతే కలిపినాం. ఇప్పుడు పెళ్లి కూతురుకును వాళ్ళ అత్తమ్మకి బియ్యం కలిపినాం, సారె బియ్యం అన్నట్టు పోయడానికి. ఇప్పుడు ఇక పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు వాళ్ళ అత్తమ్మకి అంటే ఇయ్యప్రాలకి అందరికీ ఓడిబియ్యం పోసినాక ఇక సాగనంపడమే. ఇప్పుడు లోపల నుండి కడప కడిగే కార్యక్రమం చూస్తున్నారు. ఏ ఆడపిల్లనైనా కూడా అత్తగారింటికి ఇచ్చినప్పుడు ఇక శ్రీవేణి అయితే బాగా ఏడుస్తుంది ఆల్రెడీ. నేను ఏడిసే వీడియోలు బాగా షూట్ చేయలేకపోయినా కానీ చాలా ఏడ్చింది అమ్మాయి. ఎప్పుడైతే పెళ్ళి చేసుకొని వచ్చిందో ఇక తర్వాత ఇక బాగా అంటే బాగా ఏడవడం. ఎవరైనా కూడా అమ్మాయి అత్తగారింటికి పోగా ఫ్రెండ్స్, ఇంట్లో అమ్మా నాన్నలు, అన్నతమ్ములు అందరూ కూడా మాటల్లో చెప్పలేము ఆ బాధ అనేది. కడప కడిగింది. కడప కడిగిన తర్వాత ఒడిబియ్యం పోస్తారు ఫ్రెండ్స్. కడప కడిగించుడు మనకి ఆచారం అన్నమాట. ఎవరైనా హిందూస్ అమ్మాయిని సాగనంపేటప్పుడు కడప కడుగుతారు. ఆడబిడ్డ అంటారు కదా, లక్ష్మీదేవి లెక్క. ఇక ఇప్పుడైతే వాళ్ళ అత్తమ్మ కొడిబియ్యం పోస్తుర్రు.
ఓడి బియ్యం ఇట్లా పెళ్ళైనాక అమ్మాయి ఇంటికి వచ్చినాక కడప కడిగి సాగదావలే ముందు మనం ఈ ఓడి బియ్యం పోస్తాం ఎవరమైనా కూడా. అత్తమామలకు పోసి మళ్ళీ అట్లనే పెళ్లి కూతురికి కూడా ఓడి బియ్యం పోస్తాం అన్నట్టు ఎవరిమైనా కూడా. ఇప్పుడు శ్రీవేణి వాళ్ళ అత్తమ్మకును శ్రీవేణికి అయితే ఓడి బియ్యం పోస్తుర్రు. అందరూ ఒక ఐదుగురు పోయాలి అందరని. కడప కడిగి ఇక బయట పచ్చని పందిరి కింద ఓడిబియ్యం పోయాలంటారు కదా, అందుకనే పచ్చని పందిరి కింద ఓడిబియ్యం అయితే పోస్తుర్రు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఓడిబియ్యం పోసిన తర్వాత ఇంకా సాగనంపడమే ఇక అమ్మాయిని అత్తగారింటికి వెళ్ళడమే అన్నట్టు. అయితే ఇక్కడ ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు. అయితే కొన్ని చోట్ల ఒక నమూనా, కొన్ని చోట్ల ఒక నమూనా అవుతుంది కదా. మనకి ఇక్కడనైతే ఏం జరుగుద్దంటే పెళ్ళి రోజు పెళ్ళి కంటే ముందు రోజు రోజే మంచిగా ఆ రోజే గ్రాండ్ ఫంక్షన్ ఉంటుంది అనమాట. ఆ రోజే పెళ్ళి కూతుర్ను చేయడం, హల్దీ ఫంక్షన్, ఇంకా అమ్మాయిని అది మనం ఏమంటే భరత్ ఏ రోజు ఉంటుందంటే ఈ పెళ్ళైన రోజు ఉంటుంది అందరికీ కదా. ఇక్కడ మాత్రం ముందు రోజు ఉంటుంది అన్నమాట. భరత్ ముందు రోజు ఆల్మోస్ట్ తెల్లవారేదాకా కూడా మస్తు ఫుల్గా డ్యాన్స్ చేస్తూ ఊరేగింపు అంతా మంచిగా జరిగింది. ఇప్పుడైతే ఓడిబియ్యం పోసి బట్టలు పెట్టి ఇక ఇట్లా అమ్మాయిని సాగనంపే ముందు అందరూ ఎందరు పోయాలో అందరైతే ఓడిబియ్యం పోసారు. ఐదుగురా లేకుంటే పదకొండు మంది ఇట్లా పోస్తారు కదా. పెళ్ళి మాత్రం చాలా చక్కగా జరిగింది, మంచిగా అనిపించింది. చాలా ఏమంటారు అన్నీ కూడా ఏ టైంకు జరగాల్సినవి ఆ టైంకు జరిగింది. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఎవరైనా కూడా ఇప్పుడు మ్యారేజ్ల సీజన్ కనుక ఇట్లా చాలా కూడా పెళ్ళిళ్ళు బాగా అవుతున్నాయి. ఒక్కరోజు ఎన్ని ఫంక్షన్స్ అసలు, థర్టీన్త్ సెవెంటీన్త్ ఇట్లా ప్రతిరోజు ఒకరోజు గ్యాప్ ఇచ్చుకుంటా మళ్ళీ ఒక ఫంక్షన్, ఒకరోజు గ్యాప్ ఇచ్చుకుంటా మళ్ళీ ఒకటి, అట్లా వస్తూనే ఉంటాయి. అమ్మాయికి పెళ్ళి, అమ్మాయి పెళ్ళి వయసు వచ్చినాక పెళ్ళి చేసి పంపేటప్పుడు అమ్మ నాన్నకి ఉన్న బాధ మాటల్లో చెప్పలేము, అది గుండెల్లో ఉన్న బాధ. అప్పుడు లక్ష్మక్క అయితే ఎంత ఏడ్చిందో అసలు మేము మాటల్లో చెప్పలేము, అంత ఏడ్చింది, ఘోరంగా ఏడ్చింది. ఎందుకంటే సాగనంప కంటే ముందే, కడప కడిగే కంటే ముందే స్టార్ట్ అయింది ఏడవడం. ఇక చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎక్కడోళ్ళం అక్కడనే ఏడ్చుకుంటూ చాలా బాధ అయిపోయింది. ఎవరైనా కూడా ఇంకా అమ్మాయి అన్నాక ఇరవై సంవత్సరాలైనా ఇరవై ఐదు సంవత్సరాలకైనా తప్పకుండా పెళ్ళి చేసి మనం అత్తగారింటికి పంపించాలి. అందుకని ఇక ఎప్పుడు ఎప్పుడు కాదు, మనందరి జీవితాలలో, ఆడవాళ్ళందరి జీవితాలలో కూడా అది ఎంత అనుకున్నా లోపల చిన్న బాధ అవుతుంటుంది. అట్లా శ్రీవేణి మాత్రం చాలా అంటే చాలా ఏడ్చింది వెళ్ళేటప్పుడు మాత్రం. ఇక లక్ష్మక్క అయితే ఓడిబియ్యం పోస్తుంది శ్రీవేణికి.
మంచిగా మనస్ఫూర్తిగా ఫస్ట్ లక్ష్మక్క పోసిన తర్వాత ఇంక అందరు కూడా ఓడిబియ్యం పోసిర్రు. లక్ష్మక్క అంటే మా ఆడబిడ్డ శ్రీవేణి వాళ్ళ అమ్మ అన్నమాట. అందరిగా ఎంత ఐదుగురు తొమ్మిది మంది ఫస్ట్ అక్కయ్యకు పోసిర్రు, ఆ తర్వాత శ్రీవేణికి పోస్తుర్రు అన్నమాట. ఐదుగురు తొమ్మిది మంది అట్లా. ఎందుకు చూపించుతున్న ఓడిబియ్యం కార్యక్రమం అంటే ప్రతి పెళ్ళిలో కూడా మనకు మ్యారేజ్ అయినాక ఇంటికి వచ్చినాక మండపం నుండి ఇంటికి వచ్చిన తర్వాత మనము కొంచెం టైం ఉంటే రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత టైం లేకుంటే బిజీ ఉంటే తొందరగా కడప కడిగించి ఓడి బియ్యం పోసి సాగనంపుతారు కదా అమ్మాయిని. అందుకని ఇంకా ఒక్కొక్క చోట ఒక్కొక్క నమూనా ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కొక్క కాడ ఒక్కొక్క నమూనా ఉంటుంది కార్యక్రమాలు. ఇక్కడ మన సైడ్ అయితే ఇట్లుంది మా దగ్గర. ఈ పెళ్ళి మాత్రం చాలా బాగా అనిపించింది. వీడియో మాత్రం దగ్గరకు వచ్చింది. మీరైతే తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. అట్నే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో దేనికైనా కూడా ఒక లైక్ ఇవ్వండి. ఏమన్నా ఇంకా మీకు ఇట్లనా ఇంకా వేరే విధంగా ఎలా జరుగుతాయి ఏంటిది అనేది ఏది ఉన్నా కూడా ప్రతి వీడియో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓడి బియ్యం పోయడం కార్యక్రమం అయితే మంచిగా ఆనందంగా జరిగింది. ఎందుకంటే పెళ్ళి అయిపోయి వచ్చిండ్రు కదా, ఇక కొంచెం రిలాక్స్ అయిపోయామన్నమాట అందరం కూడా. ఇక పెళ్ళి అయిపోయేదాకా కూడా ఇట్లా మ్యారేజ్ అవుతుందో లేదో అటు భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే పెళ్ళి కొడుకు నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడోళ్ళు చాలామంది అందరూ ఉంటారు కదా, అందుకని తొందరగా స్టార్ట్ చేశారు. ఇటు పెళ్ళి మన పెళ్ళి స్టార్ట్ అవుతుంది, అటు భోజనాలు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. కానీ అనుకున్న టైంకు అన్నీ కూడా మంచిగా జరిగినాయి. ఇక్కడ అమ్మాయికి అయితే ఓడి బియ్యం పోయడం అయిపోతుంది. అందరం ఎంత పెద్ద క్యూ, నేనైతే ఇక్కడ కెమెరా పెట్టినా కానీ చాలా మంది మీ చుట్టూ గుంపులు గుంపులు ఉన్నామన్నమాట. చాలా గుంపులు ఉన్నాము. ఓడు మనం ఎప్పుడైనా కూడా ఎవరి పెళ్ళిలోనైనా ఒకప్పుడైతే పెళ్ళి కంటే రెండు మూడు గంటలు లేటుగా అయ్యేది మ్యారేజ్లు. ఇప్పుడైతే అందరు కూడా పట్టుబట్టి టైంకి పెళ్ళి కావాలని ఎవరైనా కూడా అన్నీ కూడా ఫస్టే మంచిగా ప్రయత్నం చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే పెళ్ళి సమయానికి తాళి కట్టాలని. అందుకని ఇక్కడ పంతులు గారు అయితే చాలా మంచివారు. పంతులు గారు పెళ్ళి ముహూర్తం బలం టైంలో మనం శివుడి గుళ్ళో ఎదుర్కొన్నాం అన్నమాట అమ్మాయిని అబ్బాయిని శివాలయం అన్నమాట. చాలా మంచి శివుడి గుళ్ళో ఎదుర్కోవడం అయితే చాలా సంతోషాన్ని ఇచ్చింది. భగవంతుని ఆశీర్వాదంతో అక్కడే జీలకర్ర బెల్లం పెట్టించాడు, ముహూర్తానికంటే మించిపోవద్దని పంతులు. పంతులు అయితే అదైతే చాలా నచ్చింది నిజంగా. ఎందుకంటే టైం అయిపోతుంది, ఈ బలం బలం ఎప్పుడుందో ఆ బలంలో మనకి జీలకర్ర బెల్లం పెట్టాలి అని అమ్మాయికి అబ్బాయికి అక్కడే టెంపుల్లోనే జీలకర్ర బెల్లం పెట్టించాడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
ఏ ఎంత ఆయన ముందు చూపు కన్నా ఆలోచించాడు చూసారా. ఎందుకంటే ఆ సమయం చూసుకొని ఆ సమయం ఎప్పుడైతే పెళ్లి తంతులో జీలకర్ర బెల్లం పెడతారో అప్పుడు ఇంకా పెళ్లి తంతు స్టార్ట్ అయినట్టు అన్నట్టు. ఇక ఇక్కడే జీలకర్ర బెల్లం అక్కడే టెంపుల్లో పెట్టుకొని పెళ్లి మండపానికి వెళ్ళిపోయామన్నమాట. అప్పుడు ఇప్పుడైతే ఓడి బియ్యం కార్యక్రమం తొమ్మిది మంది అందరైతే ఇక ఇక మా చెల్లె ఇప్పుడు పోస్తామే, తొమ్మిది మంది నిండాలి కదా, తొమ్మిది మంది అయితే ఓడి బియ్యం పోస్తుర్రు. అటు అక్కయ్యకు అంటే శ్రీవేణి వాళ్ళ అత్తమ్మకి, శ్రీవేణికి పోసుడు, పెళ్లి కూతురికి వాళ్ళ అత్తమ్మకి కనుక ఇంకా పచ్చని పందిట్లో మంచిగా ఓడి బియ్యం అయితే పోసిండ్రు ఫ్రెండ్స్. అందరు అయిపోయినట్టే ఆల్మోస్ట్ ఇక ఓడిబియ్యం కార్యక్రమం. ఇక వెళ్ళేటప్పుడు అయితే చాలా ఏడవడం, మస్తు అంటే మస్తు ఏడవడం ఇంకా అన్నీ జరిగినాయి. ఇంకా చాలా వీడియోలు నా దగ్గర, ఇంకా వీడియోస్ ఇంకా పెడితే ఇంకో వీడియో పెట్టే అంత ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ కూడా వీళ్ళ దగ్గర మంచిగా ఇంకా నెక్స్ట్ అంతకంటే ముందు రోజే భరత్ జరిగినా కూడా ఆ రోజు కూడా చాలా ఎక్కువగా డాన్స్ చేయడం అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. వీడియోలో శ్రీవేణి కూడా చాలా బాగా డాన్స్ చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో పెడతాను అది. చాలా అంటే చాలా చక్కగా చేసింది అల్లరి పిల్ల. వీడియో అయితే దగ్గరకు వస్తుంది. ఇక ఆల్మోస్ట్ అందరు కూడా ఓడిబియ్యం పోయడానికి అయిపోయినరు, పోయడం అయిపోయిందన్నమాట. ఇక సాగనంపే టైం ఇప్పుడు. ఎవరి పెళ్ళిళ్ళనైనా ఇంకా ఇప్పుడు మనం గడప గడిగి ఓడిబియ్యం పోసినామంటే ఇక అమ్మాయిని అప్పగింతలు అప్పగింతలు అయిపోయినాయి అంటే ఇక సాగనంపడమే కదా. అది బాధతో కూడుకున్న టైం అని చెప్పుకోవచ్చు మనం. అయినా కూడా తప్పదు కదా, అమ్మాయి అంటే అంతే, ఇంకా పెళ్ళి చేయాల్సిందే, అత్తగారింటికి పంపించాల్సిందే. అయితే ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూస్తుంటే పెళ్ళి అనిపిస్తుంది, అరే అమ్మాయిని మనం నిజంగా ఆడవాళ్ళ జీవితంలో ఇటువంటి ఇది భగవంతుడు ఇట్లా ఆయన ఆశీర్వదించారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు తల్లిదండ్రి తల్లిదండ్రి దగ్గరుండి మళ్ళీ ఇప్పుడు అత్తవారింటికి వెళ్ళి అక్కడ మంచిగా మళ్ళా కొత్తగా జీవితం స్టార్ట్ చేయాలన్నమాట ఏ ఆడపిల్లైనా. అందుకనే అందరి జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా కొత్త దంపతులను అందరు బ్లెస్ చేయండి. శ్రీవేణి వా కొడుకు కోడలు ఈ దంపతులు చాలా మంచిగా ఉన్నారు, నిండు నూరేళ్ళు చల్లగా దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్, వీడియో చివరికి వచ్చింది. అందరు కూడా ఇంకా ఎవరైనా కూడా ఆశీర్వదించండి ఈ జంటని, కొత్త జంటని. మేమైతే చుట్టూరుకి ఎట్లా కూర్చున్నాం చూడండి, మొత్తం అసలు చుట్టూ నిండా అందరం ఇల్లు నిండా మనుషులే ఉన్నాము. పచ్చని పందిట్లోనైతే ఓడిబియ్యం పోస్తారు చూడండి, గోడల మీదకి వెళ్ళి కూడా చూస్తారు. ఇక చక్కగా ఓడిబియ్యం పోయడం కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది.
ఎంత అంటే అంత బాగా అనిపించింది. ఎప్పుడైనా కూడా ఓడిబియ్యం కార్యక్రమం మనకి ఎక్కువ టైమే పడుతుంది. ఫైవ్ ఐదుగురా లేకుంటే తొమ్మిది మందా పదకొండు మందా ఇట్లా పోస్తుంటారు కదా, అందుకనే కొంచెం టైం పట్టింది. మీకు ఓడిబియ్యం కార్యక్రమం కూడా ఇంత డీటెయిల్స్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ఎవరైనా పెళ్ళి ముందు పెళ్ళి పెట్టుకున్నారంటే ఇతంతా చూస్తే మొత్తం ఏర్పడుతుంది. ఇంకా మ్యారేజ్ అంటే ఏమేం చెప్తారు, ఏమేం చేస్తారు అనేది. అందుకనే ఇట్లా చూపిస్తున్నా అన్నమాట. ఇక చూడండి బాగా ఏడుస్తుంది శ్రీవేణి అయితే. చూడండి అందరు కూడా ఎంత ఊరుకోమన్నా ఊకుండు లేదు, చాలా అంటే ఘోరంగా ఏడ్చింది, బాగా అంటే బాగా ఏడ్చింది ఫ్రెండ్స్. అందుకని ఎవరైనా కొందరు అమ్మాయిలు ధైర్యంగా గుండెలో బాధను పెట్టుకొని అయినా ఉంటారు, కొందరైతే ఇంకా ఏడుస్తుంటారు. ఏడువంది ఎవరు ఉండం, మనుషులందరూ ఏ అమ్మాయికైనా బాధ కలుగుతుంది. వీడియో కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? మరి మన వీడియోకు తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇక మా లక్ష్మక్క వస్తుంది చూడండి, మొత్తం ఆమె కళ్ళు తిరిగి ఇట్లా అడ్డం పడ్డది ఏడ్చి ఏడ్చి అక్కనైతే చాలా ఘోరంగా. అసలు మేము అనుకున్నాం అయ్యో ఏమన్నా అవుతుందా ఏందనుకున్నాం, మెల్లగా తీసుకొస్తుర్రు ఇప్పుడు బయటకి. ఈ కడప కడిగే కార్యక్రమం ఎందుకు మళ్ళీ చూపించుతున్నాను అంటే ఎవరైనా కూడా అమ్మాయి వెళ్ళే ముందు ఈ విధంగా కడప కడిగి ఎందుకు కడుగుతారంటే ఆడపిల్ల అంటే లక్ష్మీదేవితో సమానం మన ఇంటి ఆడబిడ్డ. అట్నే మన పెద్దర్వాజా కడప అంటే మెయిన్ డోర్ కడప కూడా లక్ష్మీదేవి అంటారు. అందుకే మనం ఎప్పుడు కూడా మెయిన్ డోర్ను ఎంత మంచిగా కడప కడిగి పసుపు కుంకుమలతో అలంకరించుతాం, అంటే అమ్మవారి రూపంలో లక్ష్మీదేవి రూపంలో. మరి ఇప్పుడు కడిగే కడప కడిగే ఆడబిడ్డ కూడా మనకి లక్ష్మీదేవితో స్వరూప లక్ష్మీదేవితో సమానం. ఇంటి ఆడబిడ్డ అంటే లక్ష్మీదేవి అంటాము. అందుకే ప్రతిరూపంగా చూపిస్తున్నాను మీకు. మరి అందరు కూడా బ్లెస్ చేయండి. వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్నే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఎవరైనా కూడా ఇంకా మన బంధువులందరికీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోలన్నీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏ వీడియో పోస్ట్ చేసినా తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇక మంచిగా కడపనైతే కడుగుతుంది. కడప కడిగి.